నా బండి మీకు తెలుసు కదా, balwan 500. అయితే నా బండి వచ్చేసి ఈరోజు ఫస్ట్ గేర్ న్యూట్రల్ అవుతూ ఉంది. అది మేస్త్రి వచ్చేసి మనకి గుంటూరు, మేస్త్రి పేరు ఖలీల్ బల్వాన్, ఆటో నగర్. ఈరోజు మనము రిపేర్ సెక్షన్కి సంబంధించి వీడియో అప్లోడ్ అవుతుంది. బల్వాన్ ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, చూడగలరు. మాకు బల్వాన్ ట్రాక్టర్ల మేస్త్రి ఖలీల్ బల్వాన్, బల్వాన్ ఖలీల్ పేరుని ట్రాక్టర్లో పెట్టేసుకున్నారు. అది వేరే అసలు పేరు అయి ఉంటుంది, ఇంకా ఫేమస్ పేరు అయిపోయినారు బల్వాన్ ఖలీల్గా. గుంటూరు పెద్ద బస్ ఎన్టీఆర్ బస్ స్టాండింగ్ దాటిన తర్వాత మళ్ళీ హైవే ఎక్కే దగ్గర 100 అడుగుల పెద్ద 100 అడుగుల రోడ్డు, బ్యాంకి రోడ్డు, SBI బ్యాంక్కి సంబంధించిన రోడ్డు అడ్రస్సు. ఒక్క బలవానేనే అనుకున్నాను. తర్వాత ఇప్పుడు HMD ట్రాక్టర్లకు సంబంధించి కూడా బాగా ఫేమస్గా చేస్తారు వర్క్. ఈ చివరి దాకా వచ్చేటప్పటికి రైలు కట్ట అంచుగా ఉంటుంది షెడ్ అనేది. ఇవి మనకి యొక్క సామాను, మన బల్వాన్ ట్రాక్టర్ యొక్క సామాన్లు ఇలాగ ఉన్నవి. డిస్పోజల్ కూడా కాస్త అటు ఇటుగా కొన్ని డిస్పోజల్ కూడా ఉంటాయి. కొన్ని పాత ట్రాక్టర్లని కొనేసి పగలగొట్టి రన్నింగ్లో ఉన్న వాటికి అమ్మేస్తూ ఉంటారు. మనకి బ్యాక్ సైడ్ ఎక్కువగా పిన్నులు, సైడ్ బద్దలు, సైడ్ లింకులు, గొలుసులు ఇవన్నీ కూడా డిస్పోజల్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ లోపల కొన్ని రకాల గేరు వీళ్ళు, యాక్సిళ్ళు, హబ్బులు, టైర్లు, డిస్కులు, ఎయిర్ క్లీనర్లు, ఎక్సలేటర్లు, ముఖ్యంగా స్టీరింగ్ హౌసింగు కింద స్టీరింగ్తో సహా సెట్ కింద సెట్తో సహా మనకి అవైలబుల్గా ఉంటవి. నా ట్రాక్టర్ చెకింగ్ చేయటం అయిపోయింది, ఇక ఓపెన్ చేస్తారు మేస్త్రి గారు. సరే, మరి మనం ఇంత వివరాలు చెప్పుకున్నా కానీ మనకి మేస్త్రి గారి నెంబర్ కావాలి కదా. నెంబర్ కావాలంటే ఇది ఖలీల్ ట్రాక్టర్ గ్యారేజీ అడ్రస్ ఇలాగా జస్ట్ ఒక్క నిమిషం ఉంచుతాను, అలాగే గమనించి చదువుకోగలరు. ఇందిరా ఆటో నగర్, గుంటూరు. ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి ఇంకా పెద్దగా అర్థం అవడానికి పెన్నుతో రాశాను, 9985888395. ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మనకి సర్వీస్ వచ్చేసి Balwan tractor and HMD tractor.